యోగాసనాలను నిత్యం జీవన విధానంలో భాగం చేసుకోవాలి. ఒత్తిడిని తగ్గించుకుని ఏకాగ్రతను పెంచుకోవడానికి యోగాసనం దివ్య మార్గమని ప్రకాశం జిల్లా కలెక్టర్ తమీమ్ అన్సారియా వెల్లడించారు. ఆరోగ్య ఆంధ్రప్రదేశ్ ఆవిష్కరణకు రాష్ట్ర ప్రభుత్వం అధిక ప్రాధాన్యం. యోగ పట్ల అవగాహన ఆసక్తి పెంచేందుకు చర్యలు చేపట్టామన్నారు. మద్దిపాడు మండలం గుండ్లకమ్మ ప్రాజెక్టు సమీపంలోని మల్లవరం వెంకటేశ్వర స్వామి మందిర ఆవరణలో జిల్లాస్థాయి యోగాసన కార్యక్రమం నిర్వహించారు. ఈ కార్యక్రమంలో జిల్లా collector Tamim Ansariya, Santhanuthalapadu M L A B N Vijay Kumar, joint collector R Gopalakrishna, R D O Lakshmi Prasanna, విద్య, వైద్య, ఆయుష్, ఐసిడిఎస్ విభాగాల అధికారులు పాల్గొన్నారు.
Very good, excellent. Relax. Two. సంగో అందరూ చేతులు రాపిడి స్వాగతం. అందరూ లేచి నిలబడితే ప్రోటోకాల్ ప్రకారం ఎక్స్ యథా పూర్వే left right left right four down five right left right left right left four five two three four four two three four two relax up three up four check relax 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 next ten eleven twelve thirteen fourteen fifteen sixteen seventeen eighteen two three four five six seven seven eight nine ten relax three four five six seven eight nine.
ఎక్కడో అడవుల్లో కూర్చొని ప్రశా మనము ఈరోజు ఎంతసేపు మనము ధ్యానంలో కూర్చో మీ బ్రీత్ ఎంతసేపు మీరు హోల్డ్ చేయగలరు ఓంకారంలో గమనించండి అందరూ. శ్వాస మీద ధ్యాస. మన శ్వాస ఎంత రిలాక్స్.
Ten, ten, one, two, three, six, seven, eight, ten. Change. Two, relax. Three, relax. అలానే నుదిటి భాగాన్ని పెట్టుకుందాం. నుదిటి భాగం relax. Three, relax, relax, relax. Two, relax. Three వరకు చేస్తూ ఉండండి. కేవలం ఏడు నిమిషాలు చేస్తేనే మంచి ఫలిపోతుంది. చేస్తూ ఉండండి, చక్కటి చక్కటి ఫలితాలు వస్తాయి. ఈ అనులోమ విలోమ ప్రాణాయామం. అనులోమ విలోమ.